సింగరేణిలో ఎన్నికలు జరిగి పదకొండు నెలలు కావస్తూ ఉంది. ఎన్నికల్లో గెలిచిన ప్రాతినిధ్య సంఘాలు అనేక హామీలు ఎన్నికల ముందు ఇచ్చినాయి. స్ట్రక్చరల్ సమావేశాలు జరగక ఐదు సంవత్సరాలు అవుతూ ఉంది. జరక్క జరక్క ఈరోజు స్ట్రక్చరల్ సమావేశాలు కొత్తగూడెంలో జరగబోతూ ఉన్నాయి. కాబట్టి గెలిచిన సంఘంగా వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు ప్రధానమైనటువంటి నెరవేర్చాలని చెప్పేసి సిఐటియుగా కోరుతా ఉన్నాం. అందులో ప్రధానంగా సొంత ఇంటి పథకం అనేది కార్మికులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. దీనివల్ల కార్మికులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. కంపెనీకి కూడా ఒక్క పైసా భారం పడకుండా దీన్ని అమలు చేసే అవకాశం ఉందని సిఐటియుగా మొదటి నుంచి చెప్తా ఉన్నాం. ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో హామీ ఇచ్చి ఉన్నది సొంత ఇంటి పథకాన్ని అమలు చేస్తున్నది. కాబట్టి ఈ సొంత ఇంటి పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ సమావేశాల్లో ఒక అగ్రిమెంట్ చేసుకోవాలని చెప్పేసి సిఐటియుగా ముందుగా కోరుతా ఉన్నాం. అట్లాగే పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ అనేది కోల్ ఇండియాలో రెండు వేల పదకొండు నుంచి అమలవుతూ ఉంది. ఇక్కడ సింగరేణిలో అమలు చేయమంటేనేమో ఇంతవరకు అమలు చేయట్లేదు. అధికారులకు మాత్రం కోల్ ఇండియాలో లెక్క సింగరేణిలో అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ని ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని దాన్ని కూడా అగ్రిమెంట్ చేయాలని చెప్పేసి సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఇక మారుపేర్ల సమస్య చాలా జటిలంగా తయారైంది. గతంలో ప్రభుత్వం ఇచ్చింది, ఇప్పుడు ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది, యాజమాన్యం కూడా దీని మీద అగ్రిమెంట్లు అన్ని యూనియన్లతో కలిసి చేసుకున్నాం. అయినా కూడా ఇప్పటికీ అగ్రిమెంట్ని అమలు చేయకుండా తాత్సారం చేస్తూ ఉంది. ఎన్నికల ముందు కూడా ఈ సమస్యని తప్పకుండా అమలు చేస్తామని చెప్పేసి గెలిచిన సంఘంగా ఉన్నటువంటి వాళ్ళు హామీ ఇచ్చారు. కాబట్టి మారుపేర్ల సమస్య వల్ల అనేక మంది డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ రాక, అట్లాగే వాళ్ళకి అనేక దిగిపోయిన తర్వాత అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఉన్నాయి. వాటి వల్ల వెంటనే ఈ యొక్క మారుపేర్ల సమస్యల వల్ల విజిలెన్స్ కేసులలో పెండింగ్ ఉన్నటువంటి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ముప్పై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ ఉందని చెప్పేసి విజిలెన్స్ కేసులో కొన్ని పెండింగ్ ఉన్నటువంటి వాటిని కావచ్చు, స్పౌజ్ కేసు విషయంలో కూడా ఈ ఇద్దరికి సింగరేణిలో పనిచేస్తున్న ఇద్దరు ఎంప్లాయీస్లో ఒకళ్ళకి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి అంశాలు వీటన్నింటిని పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే కోల్ ఇండియాలో మంచి మంచి క్యాడర్ స్కీమ్లు అగ్రిమెంట్లు అయ్యి అమలవుతూ ఉన్నాయి. కానీ సింగరేణిలో అమలు చేయకపోవటం వల్ల చాలామంది కార్మికులు క్యాడర్ స్కీమ్స్కు నోసుకోకుండా ఇబ్బంది పడుతూ ఉన్న దాంట్లో ప్రధానంగా మైనింగ్ స్టాఫ్ కావచ్చు, E and M staff, clerical, S L P C, sampling, paramedical, E P operators, drill operators వీళ్ళందరూ కూడా మూడు సంవత్సరాలకు ఒకసారి కోల్ ఇండియాలో క్యాడర్ స్కీమ్లు అమలు అవుతూ ఉంటే సింగరేణిలో మాత్రం దాన్ని అమలు చేయటం లేదు. ప్రమోషన్ వచ్చినప్పుడు ఇంక్రిమెంట్లు ఇవ్వట్లేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం. కాబట్టి ఎక్కడైనా ప్రమోషన్ వస్తే జీతం పెరగాలి తప్ప తగ్గ తగ్గిపోతున్న పరిస్థితి కూడా కనపడుతుంది. అట్లాగే ప్లేడేలని పిహెచ్డీలను తగ్గిస్తూ కంపెనీ ఏకపక్షంగా సర్క్యులర్ జారీ చేసింది. కాబట్టి దీన్ని ఎన్నికల ముందు వాగ్దానం చేశారు, ఎన్ మైనస్ వన్ ఎత్తివేస్తాం తప్పకుండా, ప్లేడర్లు అన్నీ కూడా పిహెచ్డీలు కూడా అన్నీ వచ్చే పద్ధతిలో ప్రొడక్షన్కి సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. దాన్ని కూడా అగ్రిమెంట్ చేసుకోవాలని. అట్లాగే సింగరేణిలో అనేక అలవెన్సులు పెండింగ్ ఉన్నాయి. కోల్ ఇండియాలో జరిగిన అగ్రిమెంట్లు కాకుండా సింగరేణిలో సపరేట్ అగ్రిమెంట్లు ఉన్నాయి. వాటిలలో కన్వెన్స్ అలవెన్స్, బంగ్లా upkeep allowance, charge allowance, parade allowance, T A D A rules వీటన్నిటిని కూడా మార్చాలని చెప్పేసి సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఇది గెలిచిన సంఘంగా కూడా వాళ్ళు వాగ్దానం చేశారు. అట్లాగే వైద్యం విషయంలో చాలా దుర్మార్గంగా కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం వాళ్ళకి కనీసం వైద్య సౌకర్యం లేకుండా వాళ్ళకు కంపెనీలో సరైన మందులు ఉండవు, డాక్టర్లు ఉండరు, స్పెషలిస్టులు ఉండరు, అట్లాగే మిగతా సౌకర్యాలు మన యంత్రాలు ఉండవు, అన్నీ అన్ని టెక్నీషియన్స్ ఉండరు, ఎవ్వరు ఉండకుండా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిలో రిఫరల్ చేస్తే నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీటన్నిటిని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉన్నదనేది ఎన్నికల ముందు అందరూ వాగ్దానం చేశాం. కాబట్టి ఈ వైద్యాన్ని ప్రక్షాళన చేయాల్సినటువంటి అగ్రిమెంట్ కూడా చేసుకోవాలని చెప్పేసి ఏటుగా కోరుతున్నాం. విద్య విషయంలో కూడా సిబిఎస్ఈ సిలబస్ అమలు చేస్తా అన్నారు, దాన్ని ఇంతవరకు అమలు చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా సిబిఎస్ఈ సిలబస్ అమలు చేయాలని చెప్పేసి కార్మికులు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి చదివించుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేను అమలు చేయాలి. స్కూల్స్ అన్నీ నిర్వీర్యమైపోతున్నాయి, దాంట్లో మంచి మోడర్నైజ్ చేయాలని చెప్పేసి. అట్లాగే యాక్టింగ్ ప్యానల్ చేసిన కార్మికులకి ప్రమోషన్ రావట్లేదు, సంవత్సరాల కొద్దీ యాక్టింగ్లు ఇస్తూ ఉన్నారు. అది ఏ కార్మికులైనా కావచ్చు, అందరికి కూడా యాక్టింగ్లు అయితే కట్టిస్తున్నారు, కొంతమందికి కొంతమంది కట్టివ్వట్లేదు. ఇది కూడా చాలా ఎన్నికలకు ముందు మంచి సిస్టమ్ ఒకటి ఉండే, ఆరు నెలలకు ఒకసారి యాక్టింగ్ ప్యానల్ ద్వారా డిపిసి పెట్టి ప్రమోషన్లు ఇచ్చే సిస్టమ్ ఉండే, దాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి ఎన్నికల ముందు గెలిచిన సంఘంగా వాగ్దానం చేసినారు. కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ యాక్టింగ్ చేసిన వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు ఇచ్చే సిస్టంలో అగ్రిమెంట్ చేసుకోవాలని చెప్పేసి ఇట్లాంటి ముఖ్యమైనటువంటి డిమాండ్లు ఇంకా ఇవి కాకుండా అనేక వాగ్దానాలు చేసి ఉన్నారు. కాబట్టి ఈ వాగ్దానాల మీద స్పష్టంగా మేనేజ్మెంట్తోని అగ్రిమెంట్కి రావాలని, మేనేజ్మెంట్ ఒప్పుకోకపోతే ఆ పోరాటాలు కూడా సిద్ధం కావాలని ఈ గెలిచిన సంఘంగా వాళ్ళ బాధ్యతగా తీసుకొని ఈ అగ్రిమెంట్లు చేయాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా ఈ యొక్క స్ట్రక్చరల్ మీటింగ్లో ఫలప్రదమైన అగ్రిమెంట్ చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.